యోగా ద్వారా ఒక మంచి కార్యక్రమాన్ని, మంచి సందేశాన్ని అందించవలసిందిగా కోరుతున్నాం. అదే అందరూ లోపలికి ప్లీజ్. వేదికకి లెఫ్ట్ సైడ్ చాలా స్పేస్ ఉంది. ప్రతి ఒక్కరు కూడా దాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుకున్నాం. ప్రధాన ద్వారం దగ్గర ఎవరు నిల్చోకుండా అందరినీ కూడా మన వేదికకి ఎడం పక్క అందరినీ అక్కడ చేయాల్సిందిగా కోరుకుంటున్నాం.
చేస్తున్నాము.
సేవకి సేవకు పరమావధిగా ఉన్న మన విపిఆర్ ఫౌండేషన్ వాలంటీర్స్ కొద్దిగా ప్రోయాక్టివ్ గా ఉండి మనకి ఇక్కడ విచ్చేసిన యోగా సాధకులకి మంచినీరు, వాటర్ బాటిల్స్ అందించవలసిందిగా కోరుకున్నాం. అదేవిధంగా టీ షర్ట్స్ లేని వాళ్ళు కూడా టీ షర్ట్స్ అందించవలసిందిగా.
ప్రతి ఒక్కరిని కోరుతున్నాను.
పక్క వాళ్ళందరూ దూరంగా ప్లీజ్. డయాస్ పక్కన ఎవరు ఉండకూడదు.
तमसो मा ज्योतिर्गमय मृत्योर्मामृतं गमय। ॐ शान्ति शान्ति शान्तिः। असतो मा सद्गमय तमसो मा ज्योतिर्गमय।
గానచతురాయ గాన ప్రాణాయ గానాంతరాత్మనే, గానోత్సుకాయ గానమత్తాయ గానోత్సుక మనసే, గురుపూజితాయ గురుదైవతాయ గురుకులత్రాయిణే, గురువిక్రమాయ గుహ్య ప్రవరాయ గురవే గుణగురవే.
गुरुदैत्यकलक्षेत्रे गुरुदैवसदाराध्याय गुरुपुत्रपरित्रात्रे गुरुपाखण्डखण्डकाय गीतसाराय गीततत्त्वाय गीतगोत्राय धीमहि गूढगुल्फाय गन्धमत्ताय गोजयप्रदाय धीमहि गुणातीताय गुणाधीशाय गुणप्रविष्टाय धीमहि एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि।
సంగచధ్వం సంవదధ్వం సంవో మనాంసి జానతాం దేవాభాగం యదా పూర్వే సంజానానా ఉపాసతే సంజానానా ఉపాసతే సంజానానా ఉపాసతే. శ్వాస తీసుకుంటూ మెడను పైకి లిఫ్ట్ చేయండి. శ్వాస వదులుతూ నెమ్మదిగా మెడను కిందకు దించండి. శ్వాస తీసుకుంటూ ఇప్పుడు శ్వాస తీసుకుంటూ మీ మెడని కుడి వైపుకు తిప్పాలి. శ్వాస వదులుతూ ముందుకు చూడండి. శ్వాస తీసుకుంటూ మెడను ఎడమ వైపుకు తిప్పాలి. శ్వాస వదులుతూ ముందుకు చూడండి. శ్వాస తీసుకుంటూ కుడివైపుకు మెడను తిప్పండి. శ్వాస వదులుతూ నెమ్మదిగా ముందుకు చూడండి. శ్వాస తీసుకుంటూ ఎడమ వైపుకు తిప్పండి.
गणनायकाय गणदैवताय गणाध्यक्षाय धीमहि गुणशरीराय गुणमण्डिताय गुणेशानाय धीमहि गुणातीताय गुणाधीशाय गुणप्रविष्टाय धीमहि एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि गजेशानाय भालचन्द्राय श्रीगणेशाय धीमहि।
మీ మెడను కుడి వైపు నుంచి ఎడమ వైపుకి గుండ్రంగా తిప్పాలి. స్లోగా రొటేట్ చేయండి, నెమ్మదిగా రొటేట్ చేయండి, గుండ్రంగా తిప్పాలి. మెడ కండరాలు చాలా సెన్సిటివ్గా ఉంటాయి కాబట్టి స్లోగా తిప్పండి. చేతిని ఎడమ మోకాలు సారీ ఎడమ చేతిని కుడి మోకాలు పట్టుకొని వెనక్కి తిరగండి. One two three. ఇప్పుడు ఎడమ మోకాల్ని వంచండి, ఎడమ పాదాన్ని దగ్గరికి తీసుకోండి, ఎడమ చేయి వెనక్కి సపోర్ట్ పెట్టండి. కుడి ఫైవ్. శ్వాస తీసుకుంటూ ముందుకు చూడండి, శ్వాస వదులుతూ చాలా ఈజీ భుజంగాసనం చేయబోతున్నామండి. రెండు అరచేతులు two three four five. Inhale slowly up, exhale. ఇప్పుడు కూర్చోండి. అన్ని.
ఇంత గ్రాండ్ స్కేల్లో ఇంతమంది మొబిలైజ్ అయినందుకు ప్రజలందరికీ కూడా నా ధన్యవాదాలు. అదేవిధంగా స్పెషల్ ఇంట్రెస్ట్ తీసుకుని యోగా గురించి డెఫినెట్లీ నెల్లూరు జిల్లాలో స్ట్రాంగ్ సిగ్నల్ సెండ్ చేయాలనే ఉద్దేశంతో ఇవాళ ఇక్కడ అటెండ్ అవుతూ అటెండ్ అయిన గౌరవనీయులైన కోవూరు శాసనసభ్యుల గారికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. అయితే మనం జిల్లాలో యోగాంధ్ర ఈవెంట్లో భాగంగా ఎనిమిది లక్షల మంది సిటిజన్స్, నెల్లూరు సిటిజన్స్ని మనం ఎన్రోల్ చేయడం జరిగింది. అండ్ ఈ యోగాంధ్ర ప్రోగ్రాంలో భాగంగా మనం ఇప్పటి వరకు విలేజ్ లెవెల్లో, గ్రామ స్థాయిలో, వార్డు స్థాయిలో యోగా కాంపిటీషన్స్ కూడా కండక్ట్ చేస్తున్నాము. లైక్ సూర్య నమస్కారాలు, ప్రాణాయామం, మెడిటేషన్, ఇలాంటి వివిధ యోగాకి సంబంధించిన ఫీచర్స్లో మనం విలేజ్ లెవెల్ కాంపిటీషన్స్ కండక్ట్ చేసి ఇప్పుడు మండల్ లెవెల్ కాంపిటీషన్స్ కూడా స్టార్ట్ చేస్తున్నాం. ఆరితేరిన మాస్టర్ ట్రైనర్స్ ఒక వన్ ట్వంటీ ఫోర్ మెంబర్స్ మనం ఐడెంటిఫై చేసి వాళ్ళతో ఇంటర్న్ మనం విలేజ్ లెవెల్లో సుమారుగా ఏడు వేల మంది టీఓటీ ట్రైనర్స్ మనం ఐడెంటిఫై చేస్తున్నాం యోగాకు సంబంధించి. ఈ ఏడు వేల మంది కూడా ఈ రోజు నుంచి సిటిజన్స్ అందరినీ కూడా ట్రైన్ చేస్తారు. కాబట్టి ప్రజలందరికీ కూడా నా మనవి ఏమిటి అంటే, ఈ రోజు నుంచి స్టార్ట్ అవుతున్న ఈ సిటిజన్ ట్రైనింగ్స్ ఇవి గ్రామ లెవెల్, గ్రామ స్థాయిలో, అదే విధంగా వార్డు స్థాయిలో స్టార్ట్ అవుతున్నాయి ఈ రోజు నుంచి. సచివాలయం సిబ్బందిలో కూడా కొంతమందిని మనము యోగా ట్రైనర్స్ గా తీర్చిదిద్దాము. సో వాళ్ళ ద్వారా ఇస్తున్న village level, ward level trainings లో సిటిజన్స్ అందరూ కూడా యాక్టివ్.
ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేసిన దానికి ముఖ్య కారకులు మన జాయింట్ కలెక్టర్ గారు, మన కోవూరు శాసనసభ్యురాలికి ఫోన్ చేసి చెప్పిన వెంటనే అక్కడే మన ఎంపీ గారు కూడా ఉన్నారు. వాళ్ళిద్దరు మాట్లాడుకొని ఫస్ట్ గుర్తొచ్చిన వ్యక్తి ఎవరంటే మైపాడు అనగానే దువ్వూరు కళ్యాణ్ రెడ్డి గారికి ఫోన్ చేయడం జరిగింది. చేసి ఇది ప్రధానమంత్రికి, మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి చాలా ముఖ్యమైన కార్యక్రమం ఇది, కాబట్టి పూర్తి బాధ్యతలు మీరు తీసుకొని దాన్ని రాష్ట్ర స్థాయిలో నెల్లూరు జిల్లాలో మన అధికారుల పర్యవేక్షణలో కోవూరు నియోజకవర్గంలో ఇంత ఘనంగా జరిగిందనే విధంగా మీరు ఏర్పాటు చేయడం చేయాలని చెప్పి చెప్పడం జరిగింది. దానికి వెంటనే ఎమ్మెల్యే గారు ఫోన్ చేసి మీరు ఏం చేస్తారో నాకు తెలీదు, నేను ఆ ప్రోగ్రాం అటెండ్ అవుతున్నాను, జాయింట్ కలెక్టర్ గారే కలెక్టర్ ఇన్ఛార్జిగా కూడా ఉన్నారు, కాబట్టి మీరు ఆ స్థాయికి విపిఆర్ ఫౌండేషన్ స్థాయికి తగ్గట్టుగా ఏర్పాటు చేయాలని చెప్పి చెప్పడం జరిగింది. మీరు చూసుంటారు, ఏదైనా లోటుపాట్లు ఉంటే విపిఆర్ గారు ఎంతో రెండు మూడు సార్లు ఫోన్లు చేసి మీరు ఏర్పాట్లు చేస్తున్నారా లేదా, వచ్చిన వాళ్ళందరికీ టిఫిన్లు ఏర్పాటు చేస్తున్నారా లేదా అని చెప్పి చెప్పడం కానీ, అందరికీ వాటర్ బాటిల్స్ కానీ అన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు ఎమ్మెల్యే గారు చెప్పిన విధంగా, జాయింట్ కలెక్టర్ గారు చెప్పిన విధంగా అందరూ నిత్యం ఒక పది నిమిషాలైనా సరే, ఎన్ని కార్యక్రమాలు ఉన్నా పది నిమిషాలైనా సరే యోగా చేయటం, లేదు అంత టైం లేదనుకుంటే ఆరు సూర్య నమస్కారాలు వేసినా కూడా ఆరోగ్యంగా ఉంటారని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
డిప్యూటీ డైరెక్టర్ మున్సిపల్ కార్పొరేషన్ వారిని స్టేజ్ అలంకరించవలసిందిగా కోరడమైనది. నెక్స్ట్ కమలా.
సందర్భంగా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు హెల్తీ వెల్తి హ్యాపీ ఆంధ్రప్రదేశ్కి బాటలు వేస్తూ అదే కాన్సెప్ట్లో మనం అందరం కూడా ఉండాలని చెప్పి పిలుపునిచ్చిన ఈ కార్యక్రమానికి విచ్చేసిన జేసీ గారికి, తదితర అధికారులకి, స్టేజ్ మీద ఉన్న అధికారులకి, అన్నిటికన్నా ముందుగా ఎంతో ఉత్సాహంగా పాల్గొనడానికి, యోగాలో పాల్గొనడానికి ఇక్కడికి వచ్చిన మన కోవూరు కాన్స్టిట్యున్సీ కార్యకర్తలకి, తెలుగుదేశం నాయకులకి, అదేవిధంగా మిగతా దగ్గర నుంచి వచ్చిన జిల్లా నలుమూల నుంచి వచ్చిన వాళ్ళకి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నిత్యము ఆరోగ్యంగా ఉండాలి అంటే మన లైఫ్ స్టైల్ మార్చుకోవాలి అని చెప్పి వాకింగ్ ఒక రకంగా మంచిదైతే, అలా వెళ్ళలేని ఎంతో మంది ఇంట్లో ఉన్న వాళ్ళకి ఈ యోగా అనేది చాలా అవసరం. ఇయర్స్ ఎయిటీ ఫైవ్ ఇయర్స్ వాళ్ళు కూడా యోగా చేసిన వాళ్ళు నాకు చాలా మంది తెలుసు. వాళ్ళు ఎంతో ఆరోగ్యంగా ఉంటారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా, ఇందాకే జేసీ గారు చెప్ కలెక్టర్ గారు చెప్పారు, యాక్చువల్గా మన నెల్లూరు జిల్లాలో ఎనిమిది లక్షల మందిని ఎన్రోల్ చేశారని చెప్పి, అందులో కనీసం ninety percent seventy five percent మంది అన్నా నిత్యము యోగా చేస్తే మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏ రకంగా అయితే యోగా ఆంధ్రాన్ని చేయాలనుకున్నారో అది ఫుల్ఫిల్ చేయగలమని చెప్పి నేను మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. ముఖ్యంగా మనం ఈ రోజు ఇంత గ్రాండ్ గా ఈ ప్రోగ్రామ్ చేశాము, అయిపోయింది యోగాంధ్ర నెల్లూరు జిల్లాకి అని కాకుండా మేబీ ఇంకో మూడు దగ్గరలు కూడా చేస్తున్నారంట. ఇక్కడికి వదిలేయకుండా నేను అధికారులని మీ అందరి తరఫున కోరుకునేది ఏంటంటే, నాకు అనిపించేది మనం ఎన్నో పథకాలు తెస్తున్నాం, ఎన్నో ఇటువంటివి తెస్తున్నాం, అవన్నీ కూడా ప్రజల వరకు రీచ్ అవ్వాలంటే మీరు సచివాలయాల్లో, విలేజెస్ లో సచివాలయ సిబ్బంది ద్వారా అవేర్నెస్ ప్రోగ్రామ్ అనేది ఒకటి పెట్టించాలని ఇంత భారీ స్థాయిలో ఏర్పాటు చేసిన నా సోదరుడు కళ్యాణ్ రెడ్డికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఆయనతో కూడా ఈ ప్రోగ్రామ్ లో పార్టిసిపేట్ చేయడానికి ఇంత గ్రాండ్ గా ఇక్కడికి వచ్చేసిన మిగతా అందరికి కూడా అండ్ దీనికోసం పాటుపడిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ ప్రతిరోజు ఈ రోజు నుంచి యోగా చేయాలని మిమ్మల్ని అందరినీ కూడా నేను కోరుకుంటున్నాను. అందరికీ ధన్యవాదాలు.